అంగన్వాడీల డిమాండ్లను పరిష్కరించి వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండల కార్యాలయ ఆవరణలో ముప్పై రోజులుగా కొనసాగుతున్న అంగన్వాడీ ఉద్యోగుల నిరవధిక సమ్మె. కార్వేటి నగరం ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ పిల్లల తల్లులు నిరసన శిబిరానికి చేరుకొని వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాలతో తాళాలను తొలగించి అంగన్వాడీ ఉద్యోగుల స్థానంలోకి వాలంటీర్లు, సచివాలయ సిబ్బందికి బాధ్యతలు అప్పగించడం వారికి అవగాహన లేని కొలువుల్లోకి తోస్తున్నారని, అంగన్వాడీ పాఠశాలలకు పిల్లలు వెళ్లడానికి మొరాయిస్తున్నారని ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉద్యోగుల న్యాయమైన సమస్యలను పరిష్కరించి మీ ప్రభుత్వంలో మా పిల్లల జీవిత నిరోధకాలను తొలగించి మెరుగైన జీవిత గమ్యస్థానానికి దిక్సూచికై అభివృద్ధి వైపు పయనించేలా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు కమిటీ సభ్యులు మమత, లక్ష్మి, నరసమ్మ, యువరాణి, భాను, వల్లి, చెంచులక్ష్మి, రాణి, అంగన్వాడీ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె ముప్పై రోజుకి చేరింది. అంటే దగ్గర దగ్గర ఒక నెల రోజులుగా అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు రోడ్ల మీద కూర్చొని మా సమస్యల గురించి మేము పోరాటం చేస్తూ ఉంటే కనీసం ప్రభుత్వము ఎంత దారుణంగా దిగజారిపోయిందంటే ఈరోజు అంగన్వాడీల మీద ఎస్మా అన్నారు. ఎమర్జెన్సీ సర్వీసుల కిందకి అంగన్వాడీలు ఎలా వస్తూ ఉండారని క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు సోకస్ నోటీసులు ఇస్తూ ఉన్నాము, తెచ్చి మీ ఇండ్లకు అంటిస్తాము, స్పీడ్ పోస్ట్ పంపిస్తాము అంటున్నారు. మీరు ఎలాంటి నోటీసులు ఇచ్చినా, మీరు ఎన్ని బెదిరించినా అంగన్వాడీ టీచర్లు అయితే ఈ సమ్మెను విరమించము. ఎందుకంటే ఈరోజు మేము లేని లోటు మా విలేజ్లో ఉన్న బెనిఫిషరీలకే అర్థమవుతుంది. అంగన్వాడీ టీచర్ లేదంటే స్కూల్ పరిస్థితి ఏమి, అదర్ డిపార్ట్మెంట్స్ వచ్చి పని చేస్తాండారా, వాళ్ళు వచ్చి వాళ్ళు పిలిచిన టైంకే పోయి ఫుడ్ తీసుకునే పరిస్థితి అయిపోతా ఉంది. కాబట్టి వాళ్ళకే మా వాల్యూ తెలుస్తుంది. ఈరోజు మన ఊరు ఆడబిడ్డలు పోయి ముప్పై రోజులుగా రోడ్ల మీద ఉంటే ఈ ప్రభుత్వము పట్టించుకోని పరిస్థితిలో ఉంటే రేపు మనల్ని పట్టించుకుంటుందా అని ఈ ప్రభుత్వం గురించి జనాల్లోనే వ్యతిరేక భావన ఖచ్చితంగా ఏర్పడిపోయింది. కాబట్టి మేము చెప్పేది ఒకటే, కనీసం సమస్యని ఎలా పరిష్కరించాలి అనే మార్గంలో ఇప్పుడైనా సలహాలు తీసుకునే వాళ్ళు కరెక్ట్గా ప్రభుత్వానికి సలహా ఇవ్వాలని మేము కోరుకుంటాండాము. మాకు నోటీసులు ఇచ్చినారు. ఎందుకు ఇచ్చినారంటే మిమ్మల్ని ఎందుకు విధుల నుంచి తీసేయకూడదు అని నోటీస్ పంపించినారంట. మేము అడుగుతాండం, మమ్మల్ని ఎందుకు తొలగించాలనుకుంటాండని ప్రభుత్వాన్ని ఒకే క్వశ్చన్ అడుగుతాండం. మేమేం చేసినాం, ఏం నేరం చేసినామని మమ్మల్ని తీసేస్తా ఉండారు. మేము ఏం చేసినామో ప్రభుత్వం ఈరోజు చెప్పాలి. మేము స మా హక్కుల కోసము కనీసం మీరిచ్చే బిల్లులు బిడ్డలకి కడుపు నిండా తృప్తిగా కూర కూరగాయలు తీసి పెట్టే రేట్లు మీరు ఇవ్వడం లేదు. కానీ ఏ అంగన్వాడీ టీచరు మీరు ఇచ్చే బిల్లుల మీద ఆధారపడి బిడ్డలకు భోజనం పెట్టడంలే, మా సొంతంగా మన బిడ్డలు మనమల్ని నమ్మి ఊర్లో వాళ్ళు పిల్లల్ని పంపిస్తూ ఉండారని మేము కూరగాయలన్నీ తీసుకొచ్చి గవర్నమెంట్ ఇచ్చిన మెనూ ప్రకారం మేము ఫుడ్ పెడతా ఉండాము. ఇన్ని మేము ఎంతో మంచి మనసుతో మన పిల్లకాయలు మన ఊర్లో జనము అనే దీంతో అంగన్వాడీ టీచర్లు చేసుకుంటూ పోతా ఉండామే తప్ప డబ్బులు ఏ రోజు ఆశించలేదు. ఈరోజు మాకు చాలడం లేదు. విపరీతమైన బిల్లు రేట్లన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి. పదకొండున్నర వేలతో ఏం చేయగలం మనం, ఏం కొనగలం మన ఉద్దేశంతో మేము ఈరోజు సమ్మెలోకి దిగినాం. కానీ మీరు ఇంత దారుణంగా మా మీద ఏవేమో ప్రయోగిస్తున్నారు. మీరు ఏం ప్రయోగించినా ఏ అంగన్వాడీ టీచరు వెనక్కైతే వెళ్ళం. మేము సమ్మెలో దిగేసినాం. మాకు న్యాయం జరిగి మాకు కనీసము వేతనం పెరిగే వరకు మేము సమ్మెనైతే ఖచ్చితంగా విరమించము. ప్రభుత్వము వేతనం పెంచే దిశగా ఆలోచించాలే తప్ప మా సమ్మెను విచ్ఛిన్నం చేసే దిశగా ఆలోచించకూడదని అంగన్వాడీల తరపున హెచ్చరిస్తా ఉన్నాను.